హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ 16. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. రమ్యకు నిద్ర పట్టకపోవడంతో లాన్లోకి వస్తుంది. అక్కడ ఉన్న రంజిత్ని చూసి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది రమ్య. నాకు నిద్ర పట్టలేదు అని వచ్చాను, మరి నువ్వు అన్నాడు రంజిత్ అక్కడ కూర్చున్న బెంచ్కి పక్కకు జరిగి రమ్యకు ప్లేస్ ఇస్తూ. నాకు నిద్ర పట్టలేదు అంది రమ్య. మళ్ళీ ఇద్దరి మధ్య మాటలు లేవు. ఇద్దరికి ఇంకా వేరే దారి లేక రమ్య అని పిలిచాడు రంజిత్. హా అంది రమ్య. నిన్ను ఒకటి అడగనా అన్నాడు. ఏంటి అన్నట్టు చూసింది రంజిత్ కేసి. అంతే. మీ పేరెంట్స్ ఎలా చనిపోయారు అని అడిగాడు రంజిత్. దానికి రమ్య ఏమీ మాట్లాడలేదు. అలా చీకట్లోకి చూస్తూ ఉండిపోయింది. I'm sorry, నిన్ను హర్ట్ చేసుంటే అన్నాడు నొచ్చుకుంటూ. లేదు, మీరు అడగడంలో తప్పులేదు, మీరు సారీ చెప్పనక్కర్లేదు అంది రమ్య. ఫస్ట్ టైం ఏమో రమ్య రంజిత్తో ఇంత పాజిటివ్గా మాట్లాడడం. మళ్ళీ కాసేపు నిశ్శబ్దం తర్వాత రమ్య స్టార్ట్ చేసింది. మా అమ్మకి మా నాన్న అంటే ప్రాణం, మా నాన్నకి మా అమ్మే సర్వం, ఎప్పుడు కలిసే ఉండేవారు. మీతోటి నా జీవితం అని మాట ఇచ్చిందంట మా అమ్మ పెళ్ళిలో మా నాన్నకి. అందుకే యాక్సిడెంట్ అయ్యి మా నాన్న చనిపోయాడు అని తెలియగానే ఆయనకు ఇచ్చిన మాట ప్రకారం చావులో కూడా ఆయనకు తోడుగా ఉంటాను అని అప్పుడే ఊహ తెలుస్తున్న నన్ను, పొత్తిళ్లలో ఉన్న మా తమ్ముడిని అర్ధాంతరంగా వదిలి వెళ్ళిపోయింది మా అమ్మ. ఆ తర్వాత మా అత్త మామయ్య నాకు అన్నీ. అమ్మ ఉంటే మమ్మల్ని ఎలా పెంచేదో ఏమో, కానీ మా అత్తయ్య అయితే మాకు ఏ లోటు రానివ్వకుండా చూసుకుంది. అందుకే తనంటే నాకు చాలా గౌరవం, మర్యాద అని రంజిత్ వైపు చూసింది రమ్య. ఏదో తీక్షణంగా ఆలోచిస్తున్నవాడు రంజిత్ రమ్య చూపుకి తన వైపు చూసి, మా మమ్మీ డాడీ కూడా అంతే. మమ్మీ క్యాన్సర్తో చనిపోతే తన మీద బెంగ పెట్టుకుని తిండి తిప్పలు మానేసి ఆల్కహాల్ లాంటి వాటికి అలవాటు పడి లివర్ దెబ్బతిని చనిపోయారు. కరెక్ట్గా మా మమ్మీ చనిపోయిన సంవత్సరానికి. అప్పటి నుంచి తాతయ్య నాకు అన్నీ అన్నాడు రంజిత్. ఒక నవ్వు నవ్వింది రమ్య. మనం మాత్రం మన పేరెంట్స్ చేసిన పని అసలు చేయకూడదు రమ్య అని అప్రయత్నంగానే వచ్చాయి రంజిత్ నోటి నుంచి ఆ మాటలు. రమ్యకి అర్థం కాక ఏంటి అంది అయోమయంగా. ఛీ ఏంట్రా, మాట్లాడక మాట్లాడక ఆ పిల్ల నీతో
ప్రశాంతంగా మాట్లాడుతుంటే దాన్ని కాస్త చెడగొట్టుకున్నావు అని తనని తానే తిట్టుకొని, ఎవరు మన పేరెంట్స్ లాగా చేయకూడదు, పిల్లల కోసం బ్రతకాలి అన్నాడు రంజిత్. నిజమే అంది రమ్య. తర్వాత ఇద్దరు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. టైం అన్నదే మర్చిపోయి కబుర్లు చెప్పుకున్నారు ఇద్దరు. నిద్ర సంగతే మర్చిపోయి కబుర్లు చెబుతున్న రమ్య ఒక్కసారిగా నిద్రాదేవి ఆవహించినట్లు రంజిత్ భుజంపై వాలి పడుకుండిపోయింది రమ్య. ఏదో మాటల్లో ఉన్న రంజిత్ రమ్య ఒక్కసారిగా తనపై వాలడంతో షాక్ అయి రమ్య వైపు చూశాడు. గాఢ నిద్రలో ముద్దు ముద్దుగా ఉన్న రమ్యను చూడగానే ముద్దు పెట్టుకోకుండా ఉండలేకపోయాడు రంజిత్. తన నుదుటిపై చిన్న ముద్దు ఇచ్చి రమ్యని తన రెండు చేతులతో ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు.
లోపలికి వెళ్ళిన తర్వాత రంజిత్ కాళ్ళు మంత్రం వేసినట్టు తన రూమ్కి వెళ్ళిపోయాయి. గాజుబొమ్మలా రమ్యను బెడ్ పైన పడుకోబెట్టి తను పక్కన పడుకున్నాడు.
తెల్లారింది. తనకి మెలకువ వచ్చి చూసేసరికి తన రూమ్ అంతా వేరుగా ఉన్నట్టు అనిపించింది రమ్యకి. ఏంటిది రాత్రికి రాత్రి నా రూమ్ ఎలా చేంజ్ అయ్యింది అని మొహం పక్కకు తిప్పేసరికి పక్కనే రంజిత్ పడుకొని ఉన్నాడు. రంజిత్ని చూడగానే రమ్య కెవ్వుమని ఒక కేక వేసింది. దాంతో ఉలిక్కిపడి లేచాడు రంజిత్. ఏయ్ ఏయ్ రమ్య ఏమైంది? Are you okay అన్నాడు రంజిత్ రమ్యని దగ్గరికి తీసుకోబోతూ. ఆగండి, మీరు అక్కడే ఆగండి. మీరు నా రూమ్లో అది నా బెడ్ మీద ఎందుకు పడుకున్నారు అంది రమ్య. రమ్య చెప్పింది విని రంజిత్ లేచి నడుముపై చేతులు వేసి కూర్చున్నాడు. అడుగుతుంటే మాట్లాడరేంటి అని రమ్య కూడా పైకి లేచేసరికి అక్కడ రంజిత్ ఫోటో కనిపించింది. ఓహో, ఇది మీ రూమ్ కదూ అంది రమ్య తల కిందకు వంచుకొని. అవును అని సీరియస్ లుక్ ఒకటి ఇచ్చాడు రంజిత్. అవును, నేను మీ రూమ్లోకి ఎలా వచ్చాను తల గోక్కుంటూ అడిగింది రమ్య. అమ్మో దొరికేశాను, ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి అనుకున్నాడు రంజిత్ మనసులో. మిమ్మల్నే అడిగేది, నేను మీ రూమ్లోకి ఎలా వచ్చాను అని మళ్ళీ అడిగింది రమ్య. అది మనం కింద లానులో కూర్చున్నాం కదా, నీకు నిద్ర వచ్చి నా భుజం మీద పడుకుంటే నిన్ను నేను లేపి లోపల పడుకోమని చెప్పాను. ఆ మత్తులోనే లోపలికి వచ్చావు. నేను కాసేపు అక్కడే తచ్చాడుతూ పడుకుందామని రూమ్కి వచ్చేసరికి నువ్వు నా బెడ్ మీద పడుకున్నావు. సరే మంచి డీప్ స్లీప్లో ఉన్నావు కదా, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నేను నిన్ను లేపలేదు అని అబద్ధం చెప్పినా తడబడకుండా చెప్పాడు రంజిత్. మరి నాకేంటి ఏమీ గుర్తు రావట్లేదు, నేను మరీ అంత మత్తులో నిద్రపోయానా అంది రమ్య. ఏమో అన్నాడు పెదవి మడిచి. రంజిత్ చెప్పిన దాంతో తృప్తి పడలేదు రమ్య. ఏంటో తేడా కొడుతుంది కానీ రాత్రి జరిగిందేంటో ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదు తనకి. రంజిత్ భుజంపై వాలిపోవడం వరకు గుర్తు ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో అస్సలు గుర్తు రావట్లేదు రమ్యకి. ఇదేంటి మరి ఇంత తీక్షణంగా ఆలోచిస్తుంది, రాత్రి నేను ఎత్తుకుని నా రూమ్లో పడుకోబెట్టినట్లు తెలియాలి అని ఆలోచించగానే బాబోయ్ వద్దు, ఊహనే ఇంత భయంకరంగా ఉంది అని మనసులో అనుకుని ఆ రమ్య ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, నువ్వు వెళ్తే నేను ఫ్రెష్ అవుతాను అని స్టైల్గా చెప్పాడు రంజిత్. సరే అని తన రూమ్లోకి వెళ్ళిపోయింది రమ్య. హమ్మయ్య బ్రతికాను అని గుండెలపై చేయి వేసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు రంజిత్. ఇద్దరు ఫ్రెష్ అయి ఎప్పటిలాగే ఆఫీస్కు వెళ్ళిపోయారు. ఏదో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న రంజిత్కు ఏదో ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఆన్సర్ చేసి అవతల చెప్పిందంతా విని ఇప్పుడే వస్తున్నాను అని ఆ కాల్ కట్ చేసి రమ్య ఇప్పుడే వచ్చేస్తాను అని రమ్యకు చెప్పి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. రంజిత్ వెళ్ళిన తర్వాత రమ్య కూడా పూర్తిగా తన పనిలో నిమగ్నమైపోయింది. ఇంతలో కిరీటికి ఏదో పనిపడి ఆ క్యాబిన్కి రావడంతో కిరీటి వైపు చూడగానే తమ్ముడి విషయం గుర్తుకు వచ్చింది రమ్యకి. టైం చూసుకొని తమ్ముడు వినోద్ ఇప్పుడు క్లాసులో ఉంటాడు అని అర్థమై ఒక అరగంటలో చేద్దాం అని మళ్ళీ పనిలో మునిగిపోయింది.
ఇక్కడ రంజిత్ ఒక ప్లేస్లో కారు దిగి లోపలికి వస్తుంటే పవన్ ఎదురు వచ్చాడు రంజిత్కి. ఆ కాఫీ షాప్లో కూర్చొని కాఫీ తాగుతుంటే తీసుకొచ్చాను సార్ అని పవన్ అంటుంటే అని పవన్తో పాటు లోపలికి నడిచాడు రంజిత్. రంజిత్ లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఒక మనిషి చేతులు కాళ్ళు కుర్చీకి కట్టేసి ఉన్నాయి. మొహానికి కూడా బ్లాక్ క్లాత్ లాంటిది తొడిగి ఉంది. ఎవర్రా మీరు? నాకు అసలు చీకటి అంటే భయం, వదలండి అని అరుస్తున్నా ఆ మనిషి వీపుపై ఒక గుద్దు గుద్దాడు రంజిత్. అబ్బా ఎవర్రా నువ్వు, మొగాడివైతే ముసుగు తీసి కొట్టు అన్నాడు ఆ ముసుగు మనిషి. ముసుగు వేసి కొడితే నీకు ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు పవన్. ఎందుకంటే నాకు చీకటి అంటే భయం, ప్లీజ్ ఈ ముసుగు తీయండి ముందు అన్నాడు వాడు. సార్ మీరు మేడంని కూడా తీసుకురావాల్సింది ఇక్కడికి, వీడికి బాగా బుద్ధి చెప్పేది అని అన్నాడు పవన్. తనకి జాలి ఎక్కువ పాపం, వదిలేయండి రంజిత్ అంటుంది, అందుకే తీసుకురాలేదు అంటాడు రంజిత్. ఇంతలో ఆ ముసుగు మనిషి జేబులో మొబైల్ మోగేసరికి పవన్ ఆ ఫోన్ తీసి చూస్తాడు. సార్ వీడి ఫోన్ మోగుతుంది, ఏం చేయను అన్నాడు పవన్. ఎత్తి స్పీకర్లో పెట్టు అన్నాడు రంజిత్. సరే సరే అని కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టాడు పవన్. హలో, ఎవడో ఇక్కడికి తీసుకువచ్చి కొడుతున్నాడు, నువ్వు త్వరగా రా ఇక్కడికి, అంతా చీకటిగా ఉంది, నాకు భయం వేస్తుంది ప్లీజ్ అన్నాడు ఆ ముసుగు మనిషి. రేయ్ నువ్వు నిజమైన ఫ్రెండ్వే అయితే నీ ఫ్రెండు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న గోడౌన్ దగ్గర ఉన్నాడు, త్వరగా రా అని పవన్ ఆ ఫోన్లో ఫ్రెండ్కి చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ ఫోన్ పెట్టిన తర్వాత రంజిత్ వాడి మొహం ఉన్న బ్లాక్ క్లాత్ తీసేశాడు. ఒక్కసారిగా వెలుగు కంట్లో పడేసరికి రంజిత్ కళ్ళలోకి చూడలేక కళ్ళు మూసుకున్నాడు. అమ్మాయిలకు ఫోన్ చేసి పిచ్చివాగుడు వాగుతావా అంటూ వాడు షర్టు పట్టుకుని రెండు చెంపలు వాయించాడు రంజిత్. దాంతో వాడు చెంపలు రెండు బూరెల్లా ఉబ్బాయి. అబ్బా మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారో, నేను చాలా మంచి అబ్బాయినండి అని క్యూట్గా చెప్పాడు ఆ అబ్బాయి. ఏయ్ నువ్వే కదూ రమ్య అనే అమ్మాయికి మాటి మాటికి ఫోన్ చేసి విసిగిస్తుంది అన్నాడు రంజిత్. What Ramya? Ramya ఏమవుతుంది మీకు అని అడిగాడు తను. She my wife అంటున్నప్పుడు రంజిత్ మొహంలో ఏదో సాధించాను అన్న గర్వం కొట్టొచ్చినట్లుగా కనపడింది. ఓహో అయితే మీరు రంజిత్ కదూ అన్నాడు ఆ అబ్బాయి ఏదో పరిచయం ఉన్నట్టు. అంటే అన్నీ తెలిసే అని రంజిత్ ఏదో అనబోతే ఎక్స్క్యూజ్ మీ అని వినిపించిన స్వరంతో అటు తిరిగాడు రంజిత్. అక్కడ ఉన్న రమ్యని చూడగానే రంజిత్ షాక్ అయ్యాడు. రమ్య మాత్రం ముందుకు వచ్చి ఆ దెబ్బలేంటి అని అడిగింది. ఇవేమీ దెబ్బలు కాదు అని రంజిత్ ఏదో చెప్తుంటే నిన్నే అడుగుతుంది, ఆ దెబ్బలేంట్రా, ఎవరైనా కొట్టారా ఆ అబ్బాయి రెండు చెంపలు చూస్తూ అడిగింది రమ్య. రమ్య ఈ అబ్బాయి అని రంజిత్ అంటుంటే మా తమ్ముడు రంజిత్ అని తమ్ముడి వైపు చూసి చెప్పు మళ్ళీ ఏ విధవ పని చేశావు అని రమ్య వినోద్ని అడుగుతుంటే రంజిత్కి కంగారు మొదలయ్యింది. ఇప్పుడు నేనే తన తమ్ముడిని కొట్టాను అని తెలిస్తే నా మోహం జీవితంలో చూడదు రమ్య అని మనసులో అనుకుని వినోద్ ఏం చెప్తాడు అని టెన్షన్గా చూస్తున్నాడు రంజిత్. అదికాదే, ఇక్కడ ప్లేస్మెంట్స్ రిక్రూట్ చేస్తుంటే నేను మా ఫ్రెండ్ వచ్చాము. మాలాగే వేరే కాలేజ్ నుంచి వచ్చిన వేరే బ్యాచ్కి గొడవ. వాళ్ళు నన్ను కొడుతుంటే ఈయన వచ్చి నాకు హెల్ప్ చేశారు అన్నాడు రంజిత్ని చూపిస్తూ. వినోద్ చెప్పింది విని కళ్ళతోనే thanks చెప్పాడు రంజిత్. ఎక్కడ కుదురుగా ఉండవా? కాలేజీకి వెళ్ళి చదువుకోకుండా ఈ గొడవలేంట్రా అని ఇంకో రెండు వాయించి కట్లు విప్పింది రమ్య. చిన్న పిల్లోడు కదా వదిలేయ్ అన్నాడు రంజిత్. వీడు చిన్నపిల్లాడేంటి? అయినా మీరు ఇక్కడికెందుకు వచ్చారు అని అడిగింది రమ్య. ఈ గోడౌన్ మనదే మేడం. లోడ్ పంపించడానికి సార్ సైన్ కావాల్సి ఉండి నేనే రమ్మన్నాను. సార్ వచ్చేసరికి ఆ అబ్బాయిలంతా ఈ అబ్బాయిని ఒక్కడిని చేసి కొడుతుంటే సారే వెళ్ళి మీ తమ్ముడిని సేవ్ చేశారు అన్నాడు పవన్. ఆ మాటకి వినోద్ పవన్ వైపు చూసి ఓహో అన్నాడు. అవును రమ్య, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు ఆఫీసు వదిలి అని అడిగాడు రంజిత్. అసలు ఏం జరిగిందంటే నేను వినోద్తో మాట్లాడి చాలా రోజులైంది అని వినోద్కి కాల్ చేసేసరికి తనని ఎవరో కట్టేసి కొడుతున్నారని చెప్పాడు. అండ్ లాస్ట్లో వాడు ఎవర్రా దమ్ముంటే ఇక్కడికి రా అన్నట్టు అడ్రస్ చెప్పాడు. వాడు నాకు కనపడాలి అని గాజులు వెనక్కి పెడుతున్న రమ్యని చూసి పవన్ భయంగా గుటకలు మింగుతుంటే రంజిత్ వినోద్ పవన్ వైపు చూసి వెక్కిరింపుగా నవ్వారు. సర్లే కానీ ఊరు వెళ్ళట్లేదు అంట, అత్తయ్య కాల్ చేస్తే మాట్లాడడం లేదంట, ఏ అని కోపంగా అడిగింది రమ్య. ఎవరు చెప్పారా అక్కా నీకు ఇవన్నీ అన్నాడు వినోద్. కిరీటి చెప్పాడు అంది రమ్య. ఆ ఇడియట్తో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అని వినోద్ అంటుంటే ఆ విషయంలో వినోద్ బాగా నచ్చేశాడు రంజిత్కి. కాసేపు అక్కా తమ్ముడు ఇద్దరు మాట్లాడుకున్నారు అక్కడే. వినోద్ ఇంకా కొన్ని రోజులు హైదరాబాద్లోనే ఉంటాడు అని చాలా జాగ్రత్తలు చెప్పింది వినోద్కి. అలాగే అప్పుడప్పుడు ఊరికి వెళ్తూ ఉండమని అత్తయ్యకి ఫోన్ చేయమని మరీ మరీ చెప్పి రంజిత్ వైపు చూసి, రంజిత్ నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వస్తారా మీరు అని అడిగింది. నాకు ఇంకా పని అవ్వలేదు, నువ్వు వెళ్ళు, నేను వచ్చేస్తానులే అని రమ్యను పంపించేశాడు రంజిత్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.